మళ్ళీ skytropolisకి అయితే వచ్చేసాం. వెళ్ళి నచ్చిన ఆడుకొని వచ్చేస్తాం. ఇదే skytropolis. దీంట్లోనే కొన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, గేమ్స్ స్టాల్స్, చాలా రైడ్స్, రోలర్ కోస్టర్స్ కూడా ఉన్నాయి. మేము అయితే ట్రై చేస్తాం. బయట స్కై వరల్డ్స్ తిరిగి వచ్చేసరికి ఓపిక అయిపోయింది. బయట ఇది కూడా తీసుకున్నాం, ఇది కూడా కంప్లీట్ చేసేస్తాం. ఇప్పుడే ఈ రైడ్ అయితే ఎక్కాము. 360 డిగ్రీస్ అనమాట మొత్తం స్పిన్.
ఇది జెయింట్ వీల్. పారాషూట్ లో ఓన్లీ 2 మెంబర్స్ అలో అంట. మేము 3 ఉన్నాం కాబట్టి మా పాప అండ్ మా వారు ఒక దాంట్లో కూర్చున్నారు, నేను ఒక దాంట్లో కూర్చున్నాను. ఓవరాల్ ఇక్కడ రైడ్స్ అయితే చాలా బాగున్నాయి, బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో పాటు వస్తే. Really awesome. మేమైతే టికెట్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చాకైతే రిడీమ్ చేసుకోవాలి టికెట్స్. చేసుకున్నప్పుడు మనకి ఇలా ట్యాగ్ వేస్తారనమాట చేతికి. సో ఇవి ఏ రైడ్స్ అయినా కూడా మనం ఇంకా ఎక్కొచ్చు అన్నీ కూడా. హాయ్, చాలా రకాల రైడ్స్ ఉన్నాయి కదా.
SkyTropolis indoor theme park కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చాలా రైడ్స్ ఉన్నాయి. ఇందులో కూడా మేము 360 డిగ్రీ రైడ్ కూడా మేము చేసాము. బట్ అది వీడియో అయితే కవర్ చేయలేకపోయాము. అండ్ ఇంకా కొన్ని రైడ్స్ కూడా ట్రై చేసాము. ఇది జైంట్ వీల్లో కూడా బాగుంది. ఇది ఒక ఫన్నీ ఎక్స్పీరియన్స్.
BYD
హైదరాబాద్లో పెడతారు కదా మాల్స్లో కార్స్ డిస్ప్లేకి, అలాగే ఇది BYD dolphin
మన దగ్గర ఇంకా రాలే.
and BMW కొత్త కార్
i5 BYD ఎక్కువ ఇంకా రిలీజ్ కాలేదు మన దగ్గర.
తక్కువ ఉన్నాయి. వావ్, మస్తు ఉంది కదా BMW.
Yeah, colour shade బాగుంది, గ్రే ఒకలాంటి గ్రే.
Awesome colour, yeah shade చాలా బాగుంది.
i5.
ఇది i5,
Yeah, believe.
ఇది ఇక్కడ బ్రాండ్ ఇది.
ఈ స్కై అవెన్యూ అన్ని రైడ్స్ అయితే అయిపోయాయి మావి. ఇంకా మేము బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. ఫుల్ టైర్డ్ అయిపోయాము. చాలా ఫాగ్, మధ్యలో వర్షం పడింది, రెయిన్ కోట్స్ కొనుక్కోవాల్సి వచ్చింది.
Fog, వర్షం,
ఇవన్నీ అయితే అయిపోయాయి. అండ్ ఫుడ్ మాత్రం కొంచెం కష్టమే ఇక్కడ మనకి. ఏదైనా ప్రిపేర్ అయ్యి రండి వచ్చేటప్పుడు. అంటే ఎక్కువ జపనీస్, థాయ్, చైనీస్ అట్లా ఉన్నాయి కానీ అంటే because of అంటే ఆయిల్ టేస్ట్ వల్ల మనమైతే తినలేము. సో అదొకటి కొంచెం ఇబ్బంది అనిపించింది.
palm oil.
అది మెక్డొనాల్డ్స్ ఉన్నాయని చెప్పారు, సమ్ ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయని అన్నారు, కానీ అవి చాలా దూరం వెళ్ళాలి. మళ్ళీ అంత దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలంటే మాకు కూడా లేట్ అయిపోతుంది ఇంకా. అందుకని మేము జస్ట్ ఇంకా ఐస్ క్రీమ్స్ అవి తినేసాము. చూడండి ఫుల్ ఫాగ్ అసలు. మొత్తానికి ఓవరాల్గా రైడ్స్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇది మస్ట్ రికమెండెడ్. ఇది ఎందుకంటే మీరు MALAYSIA వస్తే మాత్రం ఈ genting HIGHLANDS అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
Rides with high safety.
Correct.
వేరే మన అక్కడ అంత సేఫ్టీ లేదు.
జనరల్గా మనకి మేము వండర్లా అవన్నీ చూసాము. ఈవెన్ బెంగళూరులో కూడా మేము వండర్లా చూసాము, ఈవెన్ హైదరాబాద్లో కూడా. బట్ అక్కడ రైడ్స్ కన్నా కూడా మనకి ఇక్కడ మోర్ సేఫ్టీ, అంటే సేఫ్టీగా మనం ఫీల్ అవుతాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
సేఫ్టీ. ఇంకొకటి, ఇది హిల్ స్టేషన్లో ఉండడం వల్ల ఎప్పుడు చల్లగా ఉంటుంది ఈ రైడ్స్ చేసేటప్పుడు. అక్కడ ఎండలో వేయాల్సి వస్తుంది మనం.
యా, ఇక్కడ ఎప్పుడు టెంపరేచర్స్ కొంచెం తక్కువగానే ఉంటుంది నార్మల్గా కూడా, ఎందుకంటే చాలా హిల్ స్టేషన్ కాబట్టి.
ఎప్పుడు ఇక్కడ తక్కువ హిల్ స్టేషన్ ఇది. 400 meters above sea level.
Yeah, 400 meters above sea level కాబట్టి ఎప్పుడు చల్లగా ఉంటుంది. And to come here, nice views. ఇంకోటి ఈ రైడ్ ప్రైస్ అవన్నీ నేను ఆలోచించేస్తాను, మీరు చెప్పండి.
యాక్చువల్గా నేను ఇది క్లూక్లో బుక్ చేయండి మీరు వెబ్సైట్. క్లూక్లో బుక్ చేస్తే ఏంటంటే you will get discounts. నాకైతే ఇది అరౌండ్ 630 రింగెట్స్ పడింది టోటల్ ఈ రైడ్స్ అండ్ ఈ టికెట్స్కి.
3 tickets, 1 head, 1 ticket per head overall.
Per head 200, 230 somewhere పడింది అన్నట్టు.
Okay,
so 660, 670 somewhere అలా అయింది. అంటే లైక్ సి, అది ఒకటే ఫిగర్ ఉండాలని ఏం లేదు. Every time it will matters. క్లూక్లో ఇచ్చే డిస్కౌంట్ బట్టి అది వేరీ అవుతుంది. మనం కొంచెం ఏమంటారు ఎర్లీగా, అంటే ఒక వన్ వీక్ ముందు అట్లా బుక్ చేసామనుకోండి, వన్ వీక్ ముందు అట్లా బుక్ చేస్తే మాత్రం you will get a proper discount. నేను నిన్ననే బుక్ చేశాను కాబట్టి yeah, it's not a proper discount, but yeah, it is okay. Like still I got 20% I think. So ఇక్కడ డైరెక్ట్గా కౌంటర్లో కొంటే మాత్రం చాలా అంటే చాలా మీకు ప్రైస్ ఎక్కువ అవుతుంది. అండ్ ఈవెన్ ఈ గండోలా రైడ్ కూడా మీరు అప్ అండ్ డౌన్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఏంటంటే మనకి యూజువల్గా ఇది 10 రింగెట్స్ ఏమో ఉంటుంది నార్మల్గా 10 ఒక వన్ సైడ్కి.
అప్ అండ్ డౌన్ ఇది మాకు.
సో మేము ఆన్లైన్లో బుక్ చేసాం, ఇది అప్ అండ్ డౌన్ 20కి బదులు 17 అనుకోండి. సో 3 రింగెట్స్ డిస్కౌంట్స్ వచ్చింది. So that is how it is. కానీ ఒక్కటే only the best thing here is చెప్పాల్సింది ఏంటంటే safety is very much important. మనకి మన దగ్గర కొంచెం అదే మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ సేఫ్టీ బాగుంది. సెకండ్ థింగ్ వచ్చేసి ఇది హిల్ స్టేషన్ అవ్వడం వల్ల మనము ఇన్ని రైడ్స్ చేసినా టైర్డ్ అవ్వం, ఎందుకంటే చల్లగా ఉంటుంది వెదర్, ఎప్పుడు ఫాగ్ పడుతుంది, వర్షం పడుతుంది. Like you will not be tired at all and you can complete all the rides whatever is possible. So I suggest whenever you come to Malaysia మీరు ఇది కంపల్సరీ రావాలి. Yeah, okay.
Teenagers and youngsters అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఫ్యామిలీస్తో వస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇది ఏజ్ మ్యాటర్స్ కాదు, అన్ని రకాల ఏజ్ల వాళ్ళు అయితే వస్తున్నారు ఇక్కడికి, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, అది matters.
Bye bye Mike mike.
మీరు ఈ వ్లాగ్ ఎంజాయ్ చేశారనుకుంటున్నాం. ఇది పర్టికులర్గా మేము చాలా ఓపికతో అన్ని రకాలుగా కవర్ చేసాము. All the credits goes to my daughter Anshitha. Thank you Anshu. <laughs> Even yeah అదే చెప్పాలనుకుంటున్నాను.
కానీ బుక్ చేసింది
Thank you Srikanth. Like అన్నీ ఓపిక్గా మా కోసం బుక్ చేసి ఇంత దూరం తీసుకొచ్చి మా హ్యాపీనెస్ కోసం తను చాలా స్పెండ్ చేశారు. Thank you, thank you so much.
It's my duty actually. <laughs> It's really my duty to make your people enjoy.
<laughs>
అంతే, మిమ్మల్ని ఎంజాయ్ చేయించడమే నా డ్యూటీ, అంతకుమించి ఇంకేం లేదు ఇక్కడ.
Thank you.
యా.
మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. అంటే కొత్త ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్, చాలామందికి యూజ్ అవుతుంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కమెంట్స్ చెప్పండి, మీరు ఎలా అనిపించిందో కమెంట్స్లో పెట్టండి. ఓకే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే న్యూ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇంకోటి, మన తెలుగులో అయితే మలేషియా ట్రిప్ పైన చాలా డీటెయిల్ వీడియోస్ అయితే అస్సలు లేవు ఇప్పటివరకు. అన్ని రకాల టాపిక్స్ అయితే మేము కవర్ చేసాం ఇక్కడ. ఎందుకంటే బాటు కేవ్స్ గురించి కానీ, అక్వేరియా గురించి, ఈవెన్ genting హైలాండ్స్ అయితే అసలు మేము కూడా ఇక్కడికి వచ్చే ముందు కొంచెం చూసాము రివ్యూస్ కోసం అని చెప్పి, బట్ మాకైతే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే మాకు అస్సలు దొరకలేదు.
కానీ మేము టోటలీ బ్లైండ్.
ఇది యాక్చువల్ కంప్లీట్గా మా ఫ్యామిలీ హాలిడే, బట్ అయినా కూడా మాలాగా వచ్చే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందనే మేము ఈ వ్లాగ్ అయితే చాలా డీటెయిల్డ్గా ఓపిక చేసుకొని మరీ తీసాము. అండ్ that KLCC గురించి కానీ, KL tower పైన వెళ్ళినప్పుడు కానీ మేము అన్ని డీటెయిల్స్ మీకు టికెట్స్, బుకింగ్ అన్నిటి గురించి మేము చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఈవెన్ పెవిలియన్ మాల్, ఇంకా సూర్య KLCC వీటన్నిటి గురించి కూడా మేము చాలా క్లియర్గా మేము వీడియోస్ అయితే చేసాము. అన్నీ చూడండి. ఇది ఏంటంటే ఈ వీడియో చూస్తే మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో that మీరు వచ్చినా కూడా మీకు ఎక్కడ అంటే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ లంకావి కూడా ఉంది.
అంత డీటెయిల్డ్గా ఈ వీడియోస్ అయితే మేము ఇస్తున్నాము. ఈవెన్ మా స్టే గురించి కూడా మీకు చెప్పాము కదా, ఈవెన్ మా స్టే కూడా ఎలా ఉంది ఏంటి అనేది, మా రూమ్ టూర్ కానీ ఇవన్నీ మేము చేసాము. ఇవన్నీ మాకేదో వస్తుందని కాదు, మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని అంతే. ఎందుకంటే మేము కూడా వచ్చే ముందు చాలా వీడియోస్ కోసం మేము రివ్యూ చూసాం, బట్ మాకైతే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. సో మీ అందరూ ఎంజాయ్ చేయాలి వచ్చి అనేదే మా ఇంటెన్షన్, ఓకేనా? ఈ genting హైలాండ్స్ రావడానికి బస్ బుక్ చేసుకుంటే కనుక పర్ హెడ్ 20 రింగెట్స్, దానిపైన ట్యాక్స్ అది సర్వీస్ charges కింద 5 రింగెట్స్ ఛార్జ్ అవుతుంది.
Service charges
సో 25 రింగెట్స్ పర్ హెడ్ ఇది బస్ అయితే. అదే మీరు క్యాబ్ బుక్ చేసుకొని వస్తే కనుక అప్ అండ్ డౌన్కి 8 అవర్స్ లాగా 250 రింగెట్స్ అయితే మాకు ఛార్జ్ చేస్తున్నారు. మాకు ఇదే చాలా బెటర్ అనిపించింది. సో మేమైతే ఇది కంఫర్టబుల్గా అనిపించింది కాబట్టి ఇదే ప్రిఫర్ చేసాము. ఇంకా ఈవెన్ కార్ అయితే మనం చాలా త్వరగా వచ్చేయచ్చు. మేము అయితే జస్ట్ 1 అవర్లో వచ్చేసాము. బస్ అయితే మాకు మామూలుగా 1.5 hour to 2 hours అని అయితే చెప్పారు. మేము ఇంకా
1 hour 57 minutes.
1 hour 57 minutes అంట బస్ అయితే. కార్ కాబట్టి మేము జస్ట్ 1 అవర్లో వచ్చాము. చూడండి టైం కూడా చాలా సేవ్ అవుతుంది మనకి, ఈవెన్ మన ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఆల్మోస్ట్ మేము కిందకైతే వచ్చేస్తున్నాము. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా genting highlands almost.
plus buses stop చాలా దూరం ఉంది ఈ గండోలా దాని నుంచి, స్టార్టింగ్ పాయింట్ నుంచి.
అవును, మనం చాలా నడవాల్సింది కూడా ఉంది. బస్లో వస్తే స్టాప్ అయితే గండోలాకి అయితే కొంచెం దూరంగానే ఉంది. మనం మళ్ళీ నడిచి ఇంత దూరం రావాలి. దానికన్నా మనము వీలైతే కార్లో రండి. ఫ్యామిలీ వచ్చినా పోనీ ఒక నలుగురు వచ్చారన్నా కూడా కార్ బుక్ చేసుకుంటే టైము సేవ్ అవుతుంది. అండ్ ఆ ఒకే మనీలో నలుగురు వచ్చేస్తారు కాబట్టి డెఫినెట్గా ఇది బడ్జెట్ ఫ్రెండ్లీయే.
Budget friendly.
మనము మలేషియా వచ్చామంటే మాత్రం కొంచెం ఎక్స్పెన్సివే, బిట్ ఎక్స్పెన్సివ్. ఎందుకంటే ఇవన్నీ మనం ముందే ఆలోచించుకొని ప్రిపేర్ అయ్యి వస్తేనే బెటర్, ఇబ్బంది పడకుండా ఉంటారు ఇక్కడికి వస్తే. ఎందుకంటే వాళ్ళ 1 రింగెట్ వచ్చి మన ఇండియన్ కరెన్సీలో 19 రూపీస్ ఈక్వల్ టు, కాబట్టి మనము కొంచెం ఎక్స్పెన్సివ్ అంటే మన బడ్జెట్ అన్నీ ముందే ప్లాన్ చేసుకొని వస్తే మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నార్మల్ చిన్న ఐస్ క్రీమ్ కొనాలన్నా కూడా మినిమం 5 రింగెట్స్ అయితే ఉంటుంది. జస్ట్ మన కోన్ ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు కదా పిల్లలు, అది తీసుకోవాలంటే జస్ట్ స్మాల్ వన్ కూడా 5 రింగెట్స్ అట్లా ఉంటుంది. సో మనం దీన్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే ఆల్మోస్ట్ 90 రూపీస్ అన్నట్టు, 95 rupees almost.
ఒక మన దగ్గర 20 rupees 25 rupees ఉండే ఐస్ క్రీమ్ అనుకోండి, అది ఇక్కడైతే మినిమం 90 రూపీస్ అవుతుంది మన కరెన్సీలో అయితే. ఇంత డిఫరెన్స్ ఉంది. సింపుల్గా అందరికి అర్థం అవ్వాలని మాత్రం ఇలా చెప్తున్నాను. ఓకే, ఇది వర్త్ సీయింగ్ అనుకుంటే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేసినాం కదా, ఇంకేం రవాణా స్టేషన్.
మనం ఇంకా రీచ్ అయిపోయామండి, అయిపోయింది మన genting హైలాండ్స్ అన్నీ అయిపోయి మళ్ళీ అవానా స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో గండోలా అక్కడికి వచ్చేసాం మళ్ళీ రిటర్న్. రండి ఇంకా వెళ్ళిపోదాం బయటికి. ఇలా మూవ్ అవుతుంటూనే దిగేయాలి స్లోగా. చాలా ఎగ్జాస్ట్ అయిపోయాము అందరము. మామూలుగా చేయలేదు రైడ్స్ అసలు, full రైడ్స్.
Food లేదు, ఓపిక లేదు.
యా, పొద్దున ఇంకోటి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము సరవణ భవన్లో తిన్నాము. సో దానివల్ల ఏంటంటే Yeah sustaining correct.
Sustaining.
Idli, vada, dosa అట్లా కోంబో మీల్ నేను చూపించాను కదా మీకు, అది తిన్నాం కాబట్టి ఓకే ఇప్పుడు వరకు సస్టైన్ అయ్యాము. అండ్ that ఇప్పుడు టైం వచ్చేసి
Let me see. 6:37.
Yeah ఇప్పుడైతే 6:37 అవుతుంది. ఇక్కడితో మా genting హైలాండ్స్ ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా బ్యాక్ టు లుసెన్షియా. ఇంకా మళ్ళీ మా క్యాబ్ డ్రైవర్ ఎక్కడున్నారో చూసి కాల్ చేస్తే వచ్చేస్తారు.
Genting Highlands వచ్చేసి it is an awesome trip, but still expensive. అయినా ఇది వర్త్ it అని మాకు అనిపించింది. మళ్ళీ కిందకి అయితే దిగాలి. Self photo booth.
ఇప్పుడు టైం చూడండి 6:48 అవుతుంది. బయట క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఇంకా చీకటి పడలేదు. ఇక్కడ 7:10కి చీకటి అవుతుంది.
ఈ వీడియో క్రెడిట్స్ అన్నీ కూడా మా పాప అన్షితకే. Thank you Anshu, తను చాలా ఓపికగా చాలా బాగా కవర్ చేసింది. మాతో పాటు ఈ theme park vlog మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాము. ఎవరైనా మలేషియా విజిట్ చేయాలనే వాళ్ళకైతే ఈ వ్లాగ్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాము. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది కమెంట్స్లో చెప్పండి. అండ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మలేషియా విజిట్ వెళ్ళాలంటే వాళ్ళకి యూజ్ అవుతుంది, కొంత ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి దొరుకుతుంది కాబట్టి. అండ్ కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి, సో that మేము పెట్టే న్యూ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. రియల్లీ వెరీ హ్యాపీ, మా ట్రిప్ అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా బాగా జరిగింది అసలు. Really very happy and that we enjoyed a lot. ఇది చాలా మెమరబుల్ మాకు. Thank you for watching. Signing off, Saritha Srikanth.